అప్పు కళ్యాణ్ ఇక కృష్ణమూర్తి ఇచ్చిన వినాయకుడికి పూజ చేస్తూ ఉంటారు. ఇంతలో ఇంటి వానరు వస్తారు. చూడమ్మా, కొత్తగా పెళ్ళయింది, నీకేం వంటలు రావని తెలుసు, కానీ వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాలు మాత్రం చేయొచ్చు, అవి పెద్ద ప్రాసెస్ ఏం ఉండదు అని చెప్పి ఉండ్రాలు ఎలా తయారు చేయాలన్నది అప్పుకి చెప్తుంది. చూడండి ఆంటీ, నిజంగా అమ్మా నాన్న ఏదైనా చేస్తే ఇంతేనా అనుకుంటాం, మన దాకా వచ్చేసరికి చిన్న విషయం కూడా కష్టంగా అనిపిస్తుంది. Thank you so much aunty ఉండ్రాలు నేర్పించినందుకు అని అంటుంది అప్పు. మరేం పర్వాలేదమ్మాయి, మీ ఇద్దరు చిన్నవాళ్లే కదా, ఏదైనా తెలియకపోతే నన్ను అడగండి, మా ఆయన ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు, ఇంట్లో రెంట్ కట్టమని గట్టిగా అడుగుతున్నాడేమో, ఒక వారం రోజుల తర్వాత కట్టచ్చులే అని చెప్పి ఇక ఇంటి ఓనర్ వెళ్ళిపోతుంది. ఇక చక్కగా ఉండ్రాలు చేసి ఇక వినాయకుడి వ్రతం ప్రారంభిస్తారు అప్పు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా కావ్య ఇంటికి చేరుకుంటుంది. ఇక కనకం కృష్ణమూర్తి వినాయకుడిని పెట్టుకుని ఇక అన్ని పిండి వంటలని కనకం చేసి ఇక అక్కడ పెడుతుంది. అమ్మ కావ్య, అంతా బావుంటే నువ్వు మీ అత్తవారింట్లో వినాయక పూజ చేసేదానివి కానీ అని అంటుంది. అమ్మ, మన ఇంట్లో ఈ వినాయకుడు ఉండడం చేత ఇల్లంతా ఎంతో ఆనందంగా ఉంది. అమ్మ ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక లోపలికి వెళ్ళి బాధపడుతూ, అమ్మా నాన్న, ఈ ఇంట్లో నేను ఉన్నందుకు మీరు చాలా బాధపడుతున్నారు, కానీ నేనేం చేయను, మీకు నా బాధని కనిపించనీయకుండా మీ ఇద్దరు సంతోషంగా ఉండాలని నేను అనుకుంటున్నాను. అందుకే నేను రేపటి నుండి జాబ్కి వెళ్ళాలనుకుంటున్నాను. సందీప్ గారు ఫోన్ చేసి నాకు మంచి జాబ్ ఆఫర్ చేశారని ఫోన్ చేశారు. ఇక ఆ విషయం వినాయక వ్రతం అయిపోయాక మీకు చెప్తాను, ఇప్పుడు చెప్తే ఎందుకు అని బాధపడతారు. అందుకే సందీప్ గారు చూపించిన ఆ జాబ్కి రేపటి నుండి వెళ్ళిపోతాను. నా సమస్య ఏదైనా అది పక్కన పెట్టి నా మనసంతా ప్రశాంతంగా ఉండేటట్టు చేసుకోవాలి. అలాగే అమ్మా నాన్నని కూడా ప్రశాంతంగా ఉండేటట్టు చెయ్యాలి. కూతురు కష్టాల్లో వచ్చినందుకు ఆ కష్టం పుట్టింటి వారిపై వేస్తే వాళ్ళు మరింత బాధపడతారు. అందుకే అమ్మా నాన్నకి ఎటువంటి కష్టం చెప్పినా చెప్పకపోయినా వాళ్ళని ప్రశాంతంగా ఉంచవలసిన బాధ్యత ప్రతి కూతురు కొడుకుకి ఉండాలని కోరుకుంటాను అని చెప్పి ఇక రెడీ అయ్యి బయటికి వస్తుంది. అమ్మ కావ్య, అన్ని నైవేద్యాలు చేశాను, వినాయక వ్రతం నువ్వే చెయ్యి అనగానే, అమ్మ ఇది నీ ఇల్లు, ఖచ్చితంగా నాన్న నువ్వు పీటలపై కూర్చొని వినాయక వ్రతం చెయ్యండి, నేను చూస్తాను అని అంటుంది. అదేంటే అలా అంటావు అనగానే, అమ్మ వినాయక వ్రతం కానీ ఏ వ్రతం కానీ భార్యాభర్తలు కలిసి చెయ్యాలంటారు కదా, అందుకే చెప్తున్నాను అని అంటుంది. సరే సరే అని చెప్పి కనకం కృష్ణమూర్తి వినాయక వ్రతాన్ని చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రాజ్ వినాయక ప్రతిమని ఇంటికి తీసుకుని వస్తారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా జై బోలో వినాయక మహారాజుకి జై అని చెప్పి ఇక వాళ్ళ హాల్లో వినాయక ప్రతిమని ప్రతిష్ఠిస్తారు. ఇక స్వప్న అన్ని ఏర్పాట్లను చేస్తూ ఉంటుంది. రుద్రాని రాహుల్ చూస్తూ ఉంటారు. ఇక దుగ్గిరాల వారంతా వినాయక వ్రతం దగ్గరికి వస్తారు. పోయిన సంవత్సరం ఈ ఇంట్లో అంగరంగ వైభవంగా వినాయక చవితి వేడుకలు జరిగాయి. కానీ ఇంట్లో ఒక్కొక్కరిగా బయటికి వెళ్ళిపోతున్నారు. కళ్యాణ్ అలాగే ఇటు కావ్య ఈ ఇంట్లో లేని లోటు తెలుస్తుంది అని అంటారు ఇందిరాదేవి. అవునత్తయ్య, ఇంట్లో సమస్యలు వస్తాయి, కానీ ఆ సమస్యలు పరిష్కరించాల్సిన వ్యక్తులే సమస్యల్ని ఇంకా మరింత పెంచుతున్నారు. అందుకే మన ఇంట్లో ఒక్కొక్కరిగా బయటికి వెళ్తున్నారు అనగానే, మమ్మీ నువ్విప్పుడు ఆ కళావతి గురించే మాట్లాడుతున్నావు, ఆ కళావతి గురించి నీకు పూర్తిగా తెలీదు మమ్మీ అని అంటారు. ఒరే నీకు తెలీదు, కళావతిని సరిగా అర్థం చేసుకుంటే అసలు నీవు ఈ మాటలే మాట్లాడవు అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, కళావతి లేకపోయినా ఈ ఇల్లు కలకలలాడాలి అంటే మనందరం ప్రశాంతంగా ఉండాలి. ఈ వినాయక చవితి పండుగ ఇలా మనం మంచిగా జరుపుకోవాలి. ఇక కళావతి టాపిక్ పక్కన పెట్టు అని అంటారు. సరేరా, వినాయక వ్రతం మొత్తం చేస్తాను అన్నావు కదా, అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి, ప్రసాదాలు కూడా చేసేసాము, నువ్వు వెళ్ళి వినాయక చవితి వ్రతంలో కూర్చో అని అంటారు అపర్ణాదేవి. సరే మమ్మీ అనేలోపు, ఆగాగు, ఏంటి మనవడా నువ్వు ఒక్కడివే వినాయక చవితి వ్రతంలో కూర్చుంటే ఎలా? భార్యాభర్తలు ఇద్దరూ వినాయక చవితి వ్రతంలో కూర్చోవాలి. నీ భార్య కళావతి ఏది అని అంటుంది. నానమ్మ, అన్నీ తెలిసి కావాలని నన్ను మీరు ఇరికిస్తున్నారు, కళావతి వెళ్ళిపోయింది కదా అని అంటారు. ఎవరి వల్ల వెళ్ళింది నాయనా, నీ వల్ల కాదా అనగానే, నేను వెళ్ళమనలేదు, అలాగని రమ్మని కూడా చెప్పడం లేదు అనగానే, అవును మరి నువ్వు తప్పు చేసినా తప్పు నీ భార్య దగ్గర ఒప్పుకోవు, అలా అయితే ఈ వినాయక చవితి పండుగ ఇక్కడితో ఆగిపోతుంది. అత్తయ్య రండి మనం వెళ్ళిపోతాము, వినాయక ప్రతిమని ఇంటికి తీసుకొచ్చినందుకు విఘ్నాలు కలుగుతాయి అంటారు. ఇక వినాయక ప్రతిమకి చక్కగా పూజ చేసి అన్నీ సమర్పించి చక్కగా చెరువులో నిమజ్జనం చేస్తే ఆ ఇంటికి ఏ అరిష్టాలైనా సరే పోతాయి అంటారు. కానీ మా రాజ్ అలా చేసేలా లేడు. అందుకే రుద్రాణి రాహుల్ అలాగే స్వప్న మీ అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి అనగానే, అదేంటక్కా అలా అంటావు, బావగారు నువ్వు కూర్చోవచ్చు కదా అనగానే, నువ్వు ప్రకాశం కూడా కూర్చోవచ్చు, కానీ ఎందుకు కూర్చోలేదు? అన్నీ నేను చేస్తానని చెప్పి మామయ్య గారికి మాటిచ్చింది ఎవరు? రాజ్ కాదా? మరి అన్నీ చేస్తానన్నప్పుడు ఇప్పుడు కావ్య లేకుండా వ్రతం ఎలా చేస్తాడు?
ఒకవేళ వ్రతంలో మీరు కూర్చున్నా మరి ఆడి మొక్కుని ఎప్పుడు చెల్లిస్తాడు అని అంటుంది. సరే అక్క, ఇప్పుడు కావ్యకి ఫోన్ చేసి రమ్మంటే వస్తుందా ఏంటి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఖచ్చితంగా వస్తుంది అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, ఆ కళావతి గురించి మీకు తెలీదు, మీ అందరికీ కళావతి మంచిదే, కానీ నా దగ్గర ఎలా మాట్లాడుతుందో తెలుసా? నా కార్ని కూడా తంతుంది మమ్మీ, కనీసం నన్ను భర్తగా అని కూడా లెక్క లేకుండా నడి రోడ్డు మీద నాకు గొడవ పడుతుంది అనగానే అనుకున్నాను నువ్వు బయటికి వెళ్ళినప్పుడల్లా నా కోడలతో గొడవపడి ఇంటికి వస్తున్నావని, నీకు ఇంకా నా కోడల్ని తేవాలని లేదు, అందుకే ఇక నీతో వాగడం అవసరం లేదు అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, ఇప్పుడు కళావతి ఇక్కడికి రావాలా, ఎలా వస్తుంది అని అంటారు రాజ్. మనసుంటే మార్గం ఉంటుందిలేరా అని అంటారు సుభాష్. డాడ్, మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారేంటి? అసలే వినాయకుడు ఏది చెప్తే అది చేస్తాడు అంటారు. ఇప్పుడు ఆ కళావతిపై ఆధారపడి మీరందరూ ఉన్నారని నాకేం తెలుసు అని గబగబా ఇక ఆ వినాయకుణ్ణి ప్యాకింగ్ చేసిందంతా ఇక ఓపెన్ చేస్తూ ఉంటారు రాజ్. ఇక కరెక్ట్గా తొండం అనేది విరిగిపోతుంది. అమ్మో, ఎంత అరిష్టం! అసలు ఈ బొమ్మని చేసేవారు ఈ ఇంటి మంచి కోసం ఇలా తొండాన్ని కూడా కుడివైపు తిప్పి మరీ పెట్టారు అంటే ఈ ఇంట్లో క్షేమం కోరుకునేవారే అయ్యుండాలని. కానీ నువ్వేంటి రాజ్, ఇదిగో ఇలా చేసేసావు అని అంటుంది స్వప్న. అంటే తొండంలో అంత అర్థం ఉందా అని అంటారు. మరే ఇవన్నీ తెలుసుకోకపోతే ఎలా బాగుపడతావు? తొండం కుడివైపుకు ఉంది అంటే ఈ ఇల్లు ఎప్పుడూ క్షేమంగా ఉండాలని కోరుకొని మరీ ఈ వినాయక ప్రతిమను చేసినట్టున్నారు. వినాయక ప్రతిమ ఎంత బాగుందో అని అంటారు ఇందిరాదేవి. నానమ్మ, ఈ వినాయకుని తొండంలో ఇంత అర్థం ఉందంటే నేను అలా చేసేవాణ్ణి కాదు. ఇప్పుడే ఇప్పుడే ఈ ప్రతిమని కొన్నా అతనికి ఫోన్ చేస్తాను. ఇక చేసేవారు ఎవరైనా ఇంటికి వచ్చి మళ్ళీ ఈ తొండాన్ని సరిచేస్తారు అనగానే ముందు ఆ పని కానీ, ఎందుకంటే మా అందరికీ ఆకలిగా ఉంది రాజ్. నువ్వు నీ భార్య వచ్చి వ్రతం చేస్తే మేమందరం ఇదిగో ఇక్కడున్న ఉండ్రాలు అన్నీ ఒక పట్టు పట్టాలి అని అంటారు ప్రకాశం. బాబాయ్, నువ్వేమీ వరి అవ్వద్దు, కళావతిని పక్కన పెట్టినా తొండాన్ని మాత్రం గుర్తుపెట్టుకుంటాను అని చెప్పి ఇక తనకి వినాయక ప్రతిమని అమ్మే అతనికి ఫోన్ చేస్తారు రాజ్. ఆ సార్, వినాయక పూజ అయిపోయింది కదా, మీరు తీసుకువెళ్ళినా ఆ వినాయకుడు ఎంత బాగున్నాడో అనగానే అంతా బాగానే ఉంది, తొండం అనేదే పక్కకి వెళ్ళిపోయింది అనగానే, సార్ అలా అంటారేంటి, మీ ఇంట్లో ఏదో జరిగుండొచ్చు అనగానే, సరే జరిగిందో లేదో ఈ వినాయకుడిని చేసే వాళ్ళని అర్జెంటుగా ఇంటికి పిలిపించు అని అంటారు. సార్, తను ఎలా వస్తారు సార్, ఇప్పుడు వాళ్ళింట్లో కూడా పూజ చేస్తారు కదా అనగానే, అవన్నీ నాకు తెలీదు, ఇప్పుడు ఆ తొండం కుడి పక్కకే ఉండాలి, ఎంత డబ్బులైనా ఇస్తాను అనగానే, సరే సార్, మీరిచ్చే డబ్బు కోసం కాదు, మీ ఇంట్లో మంచి జరగాలని కుడివైపు తొండం పెట్టిన వాళ్ళకి చెడ్డ పేరు రాకూడదు, ఇప్పుడే చెప్తాను, 10 నిమిషాల్లో మీ ఇంటికి వస్తారు అనగానే సరే సరే అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. ఇక కావ్యకి ఫోన్ చేస్తారు ఆ వినాయక ప్రతిమల అమ్మే అతను. ఆ చెప్పండి అని అంటుంది. అమ్మా, మీరు ఎంతో అందంగా వినాయకుడిని తయారు చేసి ఇచ్చారు, కానీ వినాయకుడి తొండం అనేది పక్కకి జరిగిపోయిందంట, అర్జెంటుగా అది సరిచేయాలమ్మా అని అంటారు. అయ్యో అలా అంటారేంటి అని అంటుంది. అవునమ్మా, నువ్వు ఎంతో అందంగా చాలా శ్రద్ధగా చేసిన వినాయకుడిని తీసుకువెళ్ళినా వాళ్ళే ఫోన్ చేశారు, వినాయక చవితి పండుగ కదా, విఘ్నాలు లేకుండా అందరికీ ఉండాలని అనగానే ఇక వాళ్ళ అమ్మా నాన్న వ్రతంలో కూర్చున్నారని అమ్మా ఇప్పుడే వస్తాను అని చెప్పి కావ్య ఇక అడ్రస్ తీసుకుంటుంది. ఇక దుగ్గిరాల ఇంటి అడ్రస్ అవడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రాజ్ మాటలు గుర్తుకు వస్తాయి. అమ్మ కావ్య, ఏంటి ఆలోచిస్తున్నావు? నువ్వు ఏంటి అన్నది నాకు తెలుసు. ఈ ఒక్క వినాయకుడికి నువ్వు సరిచేసేస్తే చాలు, అసలే వినాయకుడి విఘ్నాలు లేకుండా చేస్తారని నువ్వే చెప్పావు అనగానే ఇక కావ్య, నా అత్తింటి వాళ్ళే నేను వేసిన విగ్రహాన్ని తీసుకుని వెళ్ళారా? నిజంగా ఆ దేవుడే నాతో చేయించాడా? ఇప్పుడు ఎలా అక్కడికి వెళ్తే ఆయన కావాలనే వచ్చాడు అని అంటారు. ఇప్పుడు ఆ ఇంట్లో విఘ్నాలు లేకుండా చేసుకోవాలని ఆ భగవంతుడికి చెప్పాను, అలాగే కుడివైపు తొండం కూడా పెట్టాను. ఇప్పుడు ఎలా ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పి ఇక ఆ యజమానికి చెప్తుంది. ఫోన్ చేసి వస్తున్నారని చెప్పు అనగానే, సరే అమ్మ కావ్య, 10 నిమిషాల్లో నువ్వు ఆ బొమ్మకి అన్నీ చేసేసి వచ్చేయచ్చు, అలాగే డబ్బులు కూడా ఎక్స్ట్రా ఇస్తానన్నారు, నేను వద్దని చెప్పాను అనగానే, నిజంగా మంచివారు ఈ లోకంలో ఇంకా ఉన్నారు కాబట్టి ఇంకా ఈ లోకం బాగుంది అని చెప్పి ఇక దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతుంది కావ్య. ఇక కావ్య దుగ్గిరాల ఇంట్లో మరోసారి అడుగు పెడుతుంది. కావ్య రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు దుగ్గిరాల ఫ్యామిలీ. అపర్ణాదేవి పరుగు పరుగున వస్తుంది. అమ్మ కావ్య, నిన్ను చూడాలని ఎంతగానో తప్పించిపోయాను, కానీ నువ్వు వినాయక చవితి పండుగ రోజు నా ఇంటికి వస్తావని అస్సలు అనుకోలేదు. రాజుపై కోపాన్ని పక్కన పెట్టి ఈ అత్తగారింట్లో అడుగుపెట్టావు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్. ఇదేంటి, కళావతిని పిలవకూడదని చెప్పి అనుకున్నాను, ఎలాగోకలాగా మేనేజ్ చేయాలనుకున్నాను, ఈ కళావతికి ఎలా తెలిసిపోయింది ఇద్దరం కలిసి పూజ చేయాలని అని చెప్పి మనసులో అనుకుంటూ, అమ్మయ్య నేను ఫోన్ చేసి కళావతికి రమ్మని చెప్పలేదు, తనకు తనే వచ్చేసింది, ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అని అనుకుంటారు రాజ్. ఇక కావ్య తనతో పాటు తెచ్చిన కొన్ని రంగుల్ని అలాగే మట్టిని ఇక తీసుకొచ్చి వినాయక ప్రతిమ దగ్గరికి వస్తుంది. ఇక ఆ తొండాన్ని సరిచేస్తుంది కావ్య. అంటే ఈ వినాయకుణ్ణి కొంపతీసి ఈ కళావతి చేసిందా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉండగానే, అత్తయ్య నేను ఈ విగ్రహాన్ని తయారు చేశాను. ఆ షాపు యజమాని దగ్గర ఈయనగారు కొన్నట్టున్నారు. అందుకే అది రిపేరు ఉంది అంటే వచ్చాను. అలాగే మీ ఆరోగ్యం చక్కగా చూసుకోండి, అలాగే మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి అని అంటుంది. ఇక ఇందిరాదేవి సీతారామయ్య గారు కావ్య దగ్గరికి వస్తారు. అమ్మ కావ్య, ఇంకా ఈ కుటుంబ సభ్యుల మీద నీ కోపం పోలేదా అని అంటారు. అమ్మమ్మగారు, తాతగారు, ఈ ఇంట్లో అందరూ కలగలిపి ఉన్నారు. ఎవరి ఇష్టం వాళ్ళగా ఉన్నారు. కానీ వాళ్ళందరితో నాకు పని లేదు. నా భర్త నన్ను చాలా అంటే చాలా తక్కువ చూపు చూస్తున్నారు. అలాంటి చోట నేను ఉండే కంటే నా పుట్టింట్లో ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళడమే నాకు ఇష్టం. అత్తయ్య, ఒక కోడలిగా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ మీ అబ్బాయి మనసులోనే నేను లేనప్పుడు మీకు కోడల్ని అయ్యి మీకు సేవలు చేసే భాగ్యం నాకెక్కడిది? అందుకే విఘ్నేశ్వరుడు విఘ్నాల్ని తొలగిస్తారు అంటారు. ఈ ఇంట్లో విఘ్నాలు తొలగిపోవాలని ఇది నా అత్తిల్లైనా సరే ఈ బొమ్మకి రిపేర్ చేయడానికి వచ్చాను. ఆ విఘ్నేశ్వరుడే ఈ ఇంటిని కాపాడుతాడు అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే అపర్ణాదేవి కావ్య చేయి పట్టుకుంటుంది. చూడు కోడలా, నువ్వు ఎప్పుడు నా మాట జవదాటవని నాకు తెలుసు. ఈ వ్రతంలో నువ్వు కూర్చోవాలని కోరుకుంటున్నాను. వినాయకుడు విఘ్నాలు తొలగిస్తాడు కాబట్టి నువ్వు కూర్చొని వ్రతం చేయాలి అని అంటుంది. ఇక కావ్య వాళ్ళ అత్తగారి మాటకి గౌరవించి రాజుతో పాటు వ్రతంలో కూర్చొని వినాయక వ్రతం చేస్తూ ఉంటుంది. రాజు మాత్రం కావ్య వైపు చూస్తూ కోపంగా ఉంటారు. కావ్య మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడకుండా వ్రతం పూర్తయ్యాక దుగ్గిరాల ఇంటి నుండి అందరికీ వీడ్కోలు చెప్పి బయటికి వచ్చేస్తుంది. ఇక అపర్ణాదేవి అంటారు, కావ్య బొమ్మని రిపేర్ చేయడానికి వచ్చి కూడా ఈ ఇంట్లో విఘ్నాలు ఉండకుండా ఉండాలని విఘ్నేశ్వరుడి వ్రతం చేసి వెళ్ళింది. నా కోడలు వెళ్తూ ఉంటే నేను ఎందుకు ఆపలేదో తెలుసా? ఎందుకంటే తప్పు చేసింది నా కొడుకు కాబట్టి. నా కోడల్ని క్షమాపణ అడిగి తను ఇంటికి తీసుకొచ్చినప్పుడే నేను కూడా నా కొడుకుతో మాట్లాడతాను అనగానే, మమ్మీ ఆ కళావతికి చూసావా ఎంత పొగరు, ఇప్పుడు తన్ని ఎవరు వెళ్ళమన్నారని కావాలనే వచ్చి కావాలనే వెళ్ళిపోయింది. తను లేకపోతే ఈ ఇంట్లో వాళ్ళు బతకలేరు, తిండి తినలేరు అనుకుంటుంది అనగానే, అవును అవును రాజ్, నువ్వు చెప్పింది 100% కరెక్ట్. కళావతి ఈ ఇంట్లో అడుగు పెట్టను అన్నప్పుడు ఈ ఇంటికి ఎందుకు రావాలి? వాళ్ళ నాన్ననో లేకపోతే అక్కడున్న పనివాడినో పంపించి వినాయక ప్రతిమని మామూలు చేసేయచ్చు. కావాలనే ఇక్కడికి వచ్చింది. ఇక నా అవసరం నీకు ఉంది అని చెప్పి హెచ్చరించి వెళ్ళిపోయింది. వదిన, రాజుని తప్పుపట్టేటప్పుడు అవతల నీ కోడలు ఏం చేస్తున్నదని నువ్వు గుర్తుపెట్టుకోవాలి కదా అనగానే, రుద్రాని నీ సలహా ఇక్కడ ఎవరూ అడగటం లేదు. ఎందుకంటే నీలా నా కోడలు ఎన్ని మాటలన్నా దులిపేసే రకం కాదు, ఆత్మస్థైర్యం కల వ్యక్తి. అందుకే తను చేయవలసిన పని చేసేసి తన అవసరం ఎవరికీ ఉండకూడదని చెప్పి ఈ ఇంటికి వచ్చి మళ్ళీ వెళ్ళిపోయింది. నువ్వైతే ఎన్ని మాటలన్నా ఇక్కడే పట్టుకుని వేలాడుతున్నావు కదా, నీలాగే అందరూ ఉంటారని అనుకోవడం తప్పు. అత్తయ్య, ఒకటి మాత్రం నిజం, నా కోడలు నిజంగా నన్ను తల ఎత్తుకి తిరిగేలా చేస్తుంది. ఇంత ఆస్తి, ఇన్ని నగలు, ఇన్ని పట్టు చీరలు ఉన్నా తను మాత్రం తన భర్త తనని గౌరవించాలని, తన భర్త మనసులో చోటు ఉండాలని పోరాడుతుంది చూడండి. అక్కడ నా కోడలంటే ఏంటి అన్నది నాకు అర్థమైపోతుంది అని అంటుంది అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా ఇక కావ్య ఇంటికి వస్తుంది. అమ్మ కావ్య, వ్రతంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడకూడదనుకున్నాను, ఎక్కడికి వెళ్ళావు అని అంటుంది. మా అత్తవారింటికి అమ్మా అనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు. అవునమ్మా, మనం ఇచ్చిన వినాయక ప్రతిమ మా అత్తగారు వాళ్ళు కొనుక్కున్నారు, చిన్న డ్యామేజ్ వస్తే సరిచేశాను అనగానే, ఏంటే కావ్య వెళ్ళావు, అక్కడే ఉండొచ్చు కదా అని అంటుంది. అమ్మా ఉండాలి, కానీ నా భర్త చెప్పలేదు కదా అని చెప్పి అంటుంది. అల్లుడు గారు 2 సార్లు వచ్చారు కదే అని చెప్పి అనగానే, అవునమ్మా 2 సార్లు కాదు 100 సార్లైనా అల్లుడు గారు వస్తారు, కానీ తను చెక్కు ఇచ్చి మరీ నటించమని కోరుతున్నారు, అలా వెళ్ళనా అని అంటుంది. ఏమో లేవే, ఆ వినాయకుడు మీ ఇద్దరి మధ్య దూరం తగ్గిస్తాడేమో అనుకున్నాను, కానీ నువ్వేమీ ఇలా మాట్లాడతావని అనుకోలేదు అని అంటుంది కనకం. అమ్మా మీరేమీ బాధపడద్దు, రేపటి నుండి నాకు మంచి ఉద్యోగం దొరికింది, నేను రేపటి నుండి జాబ్కి వెళ్తున్నాను. అలాగే ఒక ఆడపిల్ల కంపెనీ పెట్టి ఇబ్బందులు పడుతుంది, మంచి డిజైనర్ కావాలి అంట సందీప్ గారు చెప్పారు, ఇక రేపటి నుండి నేను ఆఫీస్కి వెళ్తున్నాను అనగానే, కావ్య ఒకసారి ఆలోచించుకోవే అని అంటుంది. అమ్మా ఆలోచించడానికి ఏముంది, కష్టపడి నువ్వు నాన్న నన్ను కని పెంచి చదివించారు, ఇప్పుడు ఇక్కడ కూర్చొని నేను ఖాళీగా గోల్డ్ కూర్చునే బదులు నేను ఉద్యోగం చెయ్యాలి కదా. మా అత్తింట్లో ఉన్నప్పుడు కూడా నేను అప్పుడప్పుడు ఆఫీస్కి వెళ్ళేదాన్ని, ఇప్పుడు కూడా అదే పని చేస్తాను. నా గురించి ఎక్కువగా ఆలోచించి మీరు బాధపడద్దు అనగానే, ఇంతకీ మీ అత్తగారు బాగానే ఉన్నారా అని అంటుంది. నువ్వు వెళ్తావన్నావు కదమ్మా, వెళ్ళొచ్చు కదా అని అంటుంది. వెళ్తాను వెళ్తాను, ఖచ్చితంగా వెళ్తాను అని అంటుంది కనకం. సరే అమ్మా అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.